డాక్టర్ సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథలు 24వ కథ, నారింజా సమ్మర్ స్కూల్. నాది ఫోర్త్ ఫారం పరీక్షలు కూడా అయిపోయాయి. సెలవులయ్యాక ఫిఫ్త్ ఫారంలో చేరడమే. అంటే ఒక్కసారి కూడా ఫస్ట్ రాకుండానే స్కూల్ చదువంతా అయిపోతోంది. నిరుడంటే సెలవుల్లో చచ్చేలా పనిచేయడం నేర్చుకున్నాం. ఇప్పుడైతే పెద్దయిపోతున్నాం కదా, ఇంకా చిన్న చిన్న పనులు నేర్చుకుంటున్నావంటే ఎవరైనా నవ్వుతారు కూడా. అమ్మకు కూడా నా మీద ఎంత నమ్మకం వచ్చేసిందంటే సాయంత్రాలు కూర మాడకుండా కలపడం, పచ్చడి నూరడం అలాంటివి నాకే వదిలేస్తోంది. చిన్నారికేమో కంచాలు పెట్టడం, వంటిల్లు కడగడం, ఇందుకి బుజ్జికి పొద్దున్నే పక్కలెత్తడం, దుప్పట్లు మడత పెట్టడం లాంటి చిన్న చిన్న డ్యూటీలు. నే వాళ్ళంతున్నప్పుడు నా చేత ఎంత పెద్ద పనులు చేయించేదో. ఎవరైనా ఇంటికి పెద్ద ఆడపిల్లగా పుట్టకూడదు బాబు, ఒకటే పనులు అని నేను అనుకుంటుంటే విని ఏమందో తెలుసా? నీకేమే ఉన్నవి మన్నవి పెట్టి పెద్ద పిల్లవని బాగానే సాగనంపుతాం. ఎవరూ కూడా చివరాడపిల్లగా పుట్టకూడదు, పెద్ద కోడలిగా మెట్టకూడదు అని ఎదురు నాకే పెద్ద పాఠం చదివింది. సర్లే, ఇప్పటినుంచి మళ్ళీ జన్మలో ఎలా పుట్టకూడదో ఆలోచించుకోవడం దేనికని అప్పటి కోరుకున్నాను. మళ్ళీ సీజన్ మొదలైంది కదా, ఇంకా 2-3 నెలల వరకు నాన్న కంట పడనే పడరు. అందులో ఇది ఆఖరి సంవత్సరం. ఇంకో 5-6 నెలల్లో రోడ్డు బ్రిడ్జి తెరిచేస్తారట. ఇంట్లో కూచుని కూచుని విసుగెత్తిపోతోందేమో. ఎంతసేపని వేళ్లు వాచేలా చింతగింజలాడతాం, గొంతు అరిగిపోయేలా పాటలు పాడతాం. ఏదో ఒకటి అనువైన పని ఎంచుకోపోతే ఈ సెలవుల్లోంచి ప్రాణాలతో బయటపడలేమేమోనని భయం పట్టుకుంది. ఏమీ తోచక నేను చిన్నారి నారింజ చెట్టు కిందకి చేరాం. అప్పటికే భాగ్యమ్మ వాళ్ళు అక్కడ కూర్చున్నారు. చెట్టు మీద అన్నీ నారింజ పళ్ళే, అన్నీ మామిడి పండు రంగులోకి మారిపోతున్నాయి. ఊరంతా ఎంత ఎండగా ఉన్నా ఆ చెట్టు కింద మాత్రం చల్లగా ఉంటుంది. గచ్చు కూడా వేడెక్కదేమిటో. ఒక్కోళ్ళు ఒక్కో కొమ్మ నాదనుకుని లెక్క పెడితే 500 కాయలు తేలాయి. చిన్నారంది, సుశీల, స్కూలుకెళ్లకుండా ఇంట్లో ఉండాలంటే నా వల్ల కావట్లేదు. మనం ఈ చెట్టు కిందే కూర్చుని స్కూలుకొచ్చాం అనుకుని ఒకళ్ళకొచ్చినవి ఇంకోళ్ళకి నేర్పుదాం. మన అందరం కలిస్తే 7గురం ఉన్నాం కదా. ఛీ, ఏం బావుంటుంది, ఈ బుజ్జికేం వచ్చు, ఏడవడం తప్ప. ఇంత బతుకు బతికి దీని దగ్గరేం నేర్చుకుంటాను, పోని పంకజమన్నా అయితే పాటలు నేర్చుకోవచ్చు అని దాని మాట తీసి పారేశాను.
అప్పుడు భాగ్యం, కాదోయ్, చిన్నారి చెప్పింది పాపం బాగానే ఉంది, కాకపోతే ఇంకోలా చేద్దాం. స్కూల్ అంటే రాజభవనంలో పెట్టక్కర్లే కదా, ఈ నారింజ చెట్టు కిందే స్కూల్ పెడదాం, మనందరం టీచర్లుగా ఉందాం, వీధిలో తిరిగి కాస్తమంది పిల్లల్ని పోగేస్తే ఈ 2 నెలలు స్కూల్ నడుపుకోవచ్చు, బుజ్జిని కూడా స్టూడెంట్గా తీసుకుంటే సరి అని అంది. అవుననుకో, మనకి లెక్కలవి బాగా వచ్చని మనకి తెలుసు గాని తప్పులు చెప్తామని అమ్మలు భయపడతారేమో కదా. సెలవుల్లో భూగోళం, విజ్ఞాన శాస్త్రం నేర్పుతామంటే పిల్లలకేం నచ్చుతుంది అన్నా. అయినా 12 నుంచి 4 వరకు పిల్లల్ని ఆడించి పెడతామంటే ఏ అమ్మలు ఒప్పుకోరు. హాయిగా వాళ్ళని తోలేసి నిద్ర వచ్చునని అనుకుంటారు కదా. సాయంత్రం అమ్మ అత్తయ్య గారు పెరట్లోకి వచ్చే వరకు మేమలా మాట్లాడుకుంటూనే ఉన్నాం, స్కూలాట ఎలా ఆడుకోవచ్చా అని. మా స్కూలు పేరు నారింజా సమ్మర్ స్కూల్. నేను ప్రిన్సిపల్ని, చిన్నారి, భాగ్యమ్మ హెడ్ మిస్ట్రెస్లు. ఓ రోజు ఒకళ్ళు, మర్నాడొకళ్ళు లాగా. ఇంకా మిగతా వాళ్ళంతా టీచర్లు. బుజ్జి స్కూల్ లీడర్. 3 ఏళ్ల నుంచి ఎన్నేళ్ల వాళ్ళనైనా చేర్చుకుంటాం. 2 రూపాయల ఫీజు. 12 కల్లా అమ్మలు దిగబెట్టాలి, 4ంటికి తీసుకెళ్ళాలి. ఇది మేం నిర్ణయించుకున్నది. చిన్నారి చేతిరాత బావుంటుంది కదా. అయిపోయిన నోటుబుక్కుల్లోంచి కాగితాలు చింపి అన్నిటి మీద చక్కగా రాసింది. నారింజ సమ్మర్ స్కూల్లో చేర్చండి. 12 నుంచి 4 వరకు మీ పిల్లలకు పద్యాలు, పాటలు, ఆటలు, డాన్సులు, ఎక్కములు, డ్రాయింగ్లు నేర్పబడును. మధ్యలో నారింజ రసం ఇచ్చెదము అని ఒక 50 కాగితాలు తయారు చేసింది, ఒకేలా అచ్చుగుద్దినట్టు. ఆ పని అయ్యేటప్పటికి రాత్రి చాలా చీకటైపోయింది. మర్నాడు పొద్దున్నే నేను, చిన్నారి, భాగ్యమ్మ అందరిళ్ళకి బయలుదేరాం. భాగ్యమ్మకి పిల్లలున్న ఇల్లు తెలుసు. బొమ్మల పేరంటానికి వాటికి పిలుస్తుంటారు కదా. స్కూల్లో ఎంత బాగా పాఠాలు చెప్తావో ఎలా వర్ణించి వర్ణించి చెప్పానంటే కొందరమ్మలు అడిగారు కూడాను, మేం కూడా రావచ్చా మీ స్కూలుకి, జలజ దగ్గర 4 పాటలు నేర్చుకుంటాం అని. మేము ఒప్పుకోలేదనుకో 2 రోజులు అడిగేటప్పటికీ 14 మంది పిల్లల్ని పంపడానికి అమ్మలు దొరికారు. అమ్మని మంచి రోజు చూసి పెట్టవే అంటే మంచి పని చేసేందుకు అన్నీ మంచి రోజులే, ఎప్పుడో అప్పుడు మొదలెట్టండి అంది. ఇంకా ఆవిడతో లాభం లేదని అత్తయ్య గారిని అడిగితే క్యాలెండర్ చూసి బుధవారం సరస్వతీదేవికి ప్రీతి, ఆ వేళ మొదలెట్టండి అన్నారు. ఇంకా సెలవులు ఎలా గడిచిపోయాయో నారింజ చెట్టుకే తెలియాలి. టైం టేబుల్ వేసేందుకే 2 రోజులు పట్టింది. మరి పిల్లలకి విసుగుస్తే మళ్ళీ రారు కదా. టైం టేబుల్ తయారు చేయాలంటే మాటలు కాదు. స్కూలుకి పిల్లలంతా చేరగానే ముందుగా ప్రార్థన. ఎవరికీ అప్పటి వరకు తెలియని వరలీల గానలోల అని ఓ పాటని జలజ పాడాలి. అచ్చు మార్చింగ్ సాంగ్లా ఉంటుంది.
నిద్రపోయేవాళ్ళు కూడా లేవాల్సిందే. ఆ తర్వాత మరి నేను ప్రిన్సిపల్ని కాబట్టి ఈరోజు మాట అని ఎక్కడెక్కడో పెద్దవాళ్ళు చెప్పినవి తీసుకొచ్చి వాళ్ళకి చెప్పాలి. మళ్ళీ వార్తలు చదివి వినిపించాలి. సినిమా వార్తలు మాత్రం చదవకూడదు. మొదటి క్లాసు భాగ్యమ్మ నోటి లెక్కలు, ఎక్కాలు, కాస్తో కూస్తో చదువు లాంటిది. ముందు అయిపోతే మంచిది కదా. లెక్కలు అయిపోయాక చిన్నారి తెలుగు క్లాసు. దానిష్టం, ఏదైనా చెప్పొచ్చు. వేమన శతకం, కృష్ణ శతకం, పద్యాలో, పొడుపు కథలో, చందమామ కథలో. దాని క్లాస్ విషయంలో ఎంత ప్రిన్సిపల్నైనా నోరెత్తేందుకు లేదు కదా. చిన్నారి క్లాస్ అయిపోయాక ఇంటర్వెల్. పిల్లలకి నారింజ రసం అప్పుడివ్వాలి. రోజుకి 6 కాయలు కోసేందుకు ఒప్పుకున్నారు అత్తయ్య గారు. ఆవిడ చిన్న గ్లాసుడు పంచదారిస్తే ఆ తీపి చాలక పిల్లలంతా ఒకటే ఏడుపు, మాకొద్దు బాబో ఈ రసం అని. మర్నాడు నుంచి పెద్ద గ్లాసు పంచదార, 2 చెంచాల ఉప్పు ఇచ్చారనుకో, గ్లాసులు 4 రకాలవి 4 ఇచ్చింది అమ్మ. కొలత తెలియక చచ్చే విసుగొచ్చేది. కొలత ప్రకారం ఇవ్వొచ్చుగాని పెద్ద గ్లాసులో అడుక్కి కాస్త కనిపిస్తే పిల్లలు ఊరుకుంటారేమిటి 2 రూపాయలు ఫీజిచ్చాక. అందుకని ఒక గ్లాసే కడిగి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకివ్వాలి, ఎంత టైం పట్టినా. ఇంటర్వెల్ అయ్యాక మళ్ళీ క్లాసు. చరిత్ర క్లాస్ చెప్తామన్నమాట. అంటే మామూలు నిజం, చరిత్ర కాదు. పెద్ద పెద్ద చక్రవర్తులు అంటే శిబి, బలి, ధర్మరాజు, హరిశ్చంద్రుడు ఇలాంటి వాళ్ళ కథలు. ఆ క్లాసుకి నేర్చుకుని చెప్పాలి. వచ్చింది చెప్పడం వేరు, నేర్చుకుని చెప్పడం వేరు కదా. ఇంక చివరికి ఇందు, పంకజ వాళ్ళకి డాన్సులు నేర్పే పని. క్లాసు మధ్యలో భరతమాతను నించోపెట్టి ప్రతి డాన్స్కి ఆవిడ ఉండాలి కదా మధ్యలో. ఇంకా క్లాస్ అయిపోయాక ఆటలు, అమ్మలొచ్చి తీసుకెళ్లేదాకా. ఎక్కడ అమ్మలు గేటు తోసుకుని లోపలికొచ్చేసి మామయ్య గారిని మా పిల్లలు ఎక్కడా అని అడిగేస్తారేమోనని మాకు చచ్చే భయం. అందుకని ఇందు పంకజం 4 అయ్యేటప్పటికి గుమ్మంలో నిలబడి ఎవరి అమ్మలు కనిపిస్తుంటే ఆ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పేస్తారు. మధ్యాహ్నాలు పిల్లలు బడికొచ్చినప్పుడు కూడా అంతే. వీధి ఏటు దగ్గరే వాళ్ళని అప్పచెప్పుకుని సందులోంచి నెమ్మదిగా తీసుకొచ్చి పెరట్లో వదిలేస్తారు. మా బడి నడవడం మొదలుపెట్టి నెల్లాళ్లైనా మామయ్య గారికి చీమ కుట్టినంత అనుమానం కూడా రాలేదు. ఎలా వస్తుంది? 11 గంటలకి మామయ్య గారు పెరుగు అన్నంలో ఉండగానే అత్తయ్య గారు హాలు కిటికీలకి కమ్మగా తడిపిన వట్టివేళ్ల తడికెలు దింపేసి ఫ్యాన్ వేసేసి ఆయనకు చాప దిండు ఇచ్చేసి హాల్ అంతా చీకటి చీకటిగా అమర్చుతారు కదా.
ఆవిడ వంట తిని ఆ హాల్లో నేల మీద దిండేసుకు పడుకుంటే ఇంక ఎవరన్నా 4 లోపల లేవగలరేమిటి? ఇంక పిల్లలు పెద్దలు అంతా సందులోంచో మా వాటాలోంచో మసలాల్సిందే. స్కూలు మొదలుపెట్టాక ఒక్క పిల్ల కూడా ఒక్కరోజు కూడా మానలేదు. పైపెచ్చు కొన్ని రోజులు 20 మంది అయిపోతున్నారు. మరి వేసంకాలం సెలవులని చెప్పి కొందరికి అత్తయ్యల పిల్లలు పిన్నిల పిల్లలు వచ్చేస్తారు కదా. అలా ఎవరన్నా వచ్చినా మేం మళ్ళీ ఎక్కువ డబ్బులు తీసుకోనే తీసుకోం. చుట్టాలని డబ్బడగకూడదు కదా. ఈవేళ చిన్నారిది పొడుపు కథలు సామెతలు క్లాస్ అవుతోంది. దానికి పాఠం చెప్పడం మాత్రం భలేగా వచ్చు. చచ్చేలా చదివి చదివి చెప్తుంది కదా. నేను భాగ్యమ్మ రసం తీస్తూ కూడా పాఠం వింటున్నాం, దానికి తెలియకుండా ఉండేట్లుగానే. ఇంతలోకి దడాలన వంటిల్లు తలుపు తీసుకుని మామయ్య గారొచ్చారు. మేం ఎక్కడ వాళ్ళం అక్కడుండిపోయాం, గుండె లాగినట్లయిపోయి. ఎవరి పిల్లలు వీళ్ళు? ఏమిటి భాగ్యం, ఏం చేస్తున్నారు? భాగ్యానికి నోట్లోంచి మాటొస్తేగా, మా నాన్న కాదుగా, అందుకని ధైర్యంగా నేనే చెప్పా. లేదు మామయ్య గారు, పిల్లలు ఎండలో ఆడకుండా ఓ చోట కూర్చోబెట్టి లెక్కలు పద్యాలు అవి నేర్పిస్తున్నాం. జలజేం చేస్తోంది? దాన్ని 4 గీతాలు నేర్పమను వీళ్ళకి, వచ్చిన వాళ్ళకి వస్తాయి. ఉత్త లెక్కలు చేయడం వస్తే ఏం లాభం అంటూ దొడ్లోది ఓ తువ్వాలు తడిపి భుజానేసుకుని వెళ్ళిపోయారు. ఆహా, ఇంక ఒకటే గెంతులు. మేం ఉత్తుత్తినే భయపడ్డాం గాని మంచి పనులు చేస్తే ఆయన మాత్రం ఎందుకు కోపడతారు? సెలవులిచ్చారు కదా అని కళ్ళు నోరు చెవులు అన్నీ కుట్టేసుకోలేమని ఆయనకి తెలియదేమిటి? కథ సమాప్తం.